Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన మార్నింగ్ నుంచి, ఉదయం నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా పాలకోడు విషయానికి వస్తే ఇక్కడ 100 రూపాయల నుంచి 300 వరకు వెళ్తే టమోటా ధరలు అయితే పలికాయి. పాలకోడు ₹100 to ₹300. Anantapuram 200 నుంచి 420 రూపాయలు, ₹200 to ₹420. Kalikiri 200 నుంచి 400, Kalikiri ₹200 to ₹400. Hosur 300 నుంచి 550 రూపాయలు, Hosur ₹300 to ₹550. Madanapalle 400 నుంచి 800 వరకు, Madanapalle ₹400 to ₹800. Palamaner 100 రూపాయల నుంచి 370 రూపాయలు, Palamaner ₹100 to ₹370. Kalakada 200 నుంచి 400 వరకు, Kalakada ₹200 to ₹400. Chintamani 300 నుంచి 490 రూపాయలు, Chintamani ₹300 to ₹490. Vaddipalli 100 రూపాయల నుంచి 380 రూపాయలు, Vaddipalli ₹100 to ₹380. Bagepalli 200 నుంచి 410 రూపాయలు, Bagepalli ₹200 to ₹410. Vikota 100 రూపాయల నుంచి 350 రూపాయలు, Vikota ₹100 to ₹350. Kolar 300 నుంచి 500, Kolar ₹300 to ₹500. Punganur 100 రూపాయల నుంచి 340 రూపాయలు, Punganur ₹100 to ₹340. Chikballapur 100 రూపాయల నుంచి 380 రూపాయలు, Chikballapur ₹100 to ₹380. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.